ఈరోజు పబ్లిక్లో జరుగుతున్నటువంటి పబ్లిక్లో జరుగుతున్నటువంటి మార్పులు పట్టించుకోకుండా మన పని మనమే చేసుకుంటూ అంటే ఇప్పుడు చాలామంది అనుకుంటారు, సమాజంలో జరుగుతున్నటువంటి మార్పుల గురించి మనకెందుకు, మన పని మనం చూసుకోవచ్చు, అవన్నీ తలనొప్పులు అవన్నీ మనకెందుకు అనుకోవచ్చు. అంటే మీకు ఈ టైం మీకు బాగుంది, ఫ్యామిలీ అంత సక్రమంగా ఉంది, సక్రమంగా సాగిపోతుంది, ఫ్యామిలీ ఆనందంతో సక్రమంగా వెళ్ళిపోతుంది. కానీ రేపు మీ ఇందులో మీ అమ్మాయి ఉండొచ్చు, లేకపోతే మీ అబ్బాయి ఉండొచ్చు, లేకపోతే మీ మనవడు ఉండొచ్చు, లేదా వాళ్ళ వాళ్ళ కొడుకు కొడుకు ఎవరొకరు ఉండొచ్చు కదా. ఖచ్చితంగా ఇలాంటి వాటిలో బలి బలి అవుతారు. సమాజంలో జరుగుతున్నటువంటి మార్పులు పైన ప్రతి ఒక్కరూ తన వంతు సహాయం చేయాలి. ప్రతి ఒక్కరూ మోటివేషన్ ద్వారా కానీ, అవేర్నెస్ ద్వారా కానీ మీకు తగినంత సహాయం మీరు ఎంతవరకు చేయాలనుకున్నారో అంతవరకు హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయాలనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ మీరు చేస్తే ఒక్కరన మారే ఒక్కరన మారే అవకాశం, వారి నుండి వారు ఒకరు ఒకరి నుండి ఒకరు ఒకరి నుండి ఒకరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఒక్కరిద్దరైనా మారే అవకాశం ఉంటుంది. లేదు వాటిపైన నాకు సంబంధం లేదు, అవన్నీ తలనొప్పి, నాకు సంబంధం లేదు, అవన్నీ తలపోటు, ఎందుకు నాకెందుకని మీ పని మీరు చూసుకుంటే రేపు అందులో మీ కొడుకు ఉండొచ్చు, లేదా మీ మనవడు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీకు బాగుండొచ్చు, ఈరోజు మీకు అంతా మంచి ఈరోజు మీకు అంతా మంచిగానే ఉండొచ్చు. కానీ రేపనే రోజు ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో అందులో మీ అబ్బాయి ఉండొచ్చు, మీ మనవడు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. అందుకే సమాజంలో జరుగుతున్నటువంటి మార్పులపైన మీరు చేయవలసిన సహాయం మీరు చేయండి. Okay, thank you. మీ మీరు ఎంతవరకు మోటివేట్ చేయాలనుకుంటున్నారో, మీరు ఎంతవరకు అవేర్నెస్ చేయాలనుకుంటున్నారో పబ్లిక్ని హండ్రెడ్ పర్ హండ్రెడ్ పర్సెంట్ చేయండి. దానివల్ల ఒకరు ఇద్దరు మారే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మారే అవకాశం ఉంటుంది. ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనేది, అలాగే ఆన్లైన్ ఆన్లైన్ బెట్టింగ్ అనేది, అలాగే ఆన్లైన్ లోన్ యాప్లు, అలాగే ఈ అవి ప్లస్ వాటితో పాటు స్టాక్ మార్కెట్ యాప్లో చాలా రకరకాలుగా ఉన్నాయి. మీరు ప్లే స్టోర్లోకి వెళ్తే తెలుస్తుంది స్టాక్ మార్కెట్కి సంబంధించి యాప్లు. అదే ఏంజిల్ వన్ అని, తర్వాత ఈ చాలా ఉన్నాయి. అటువంటి మీ ప్లే స్టోర్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే తెలుస్తుంది మీకు.
అందులో జరిగితే అందులో జరిగేటటువంటి మోసాలు, అందులో మోసపోయినటువంటి వ్యక్తులు చాలా ఇంటర్వ్యూలు చూశాను నేను. ప్రతి ఒక్కరు చూశారు ఇంటర్వ్యూలు. ఆ వింట ఆ ఇంటర్వ్యూలు చూసినా కూడా మనం మారటం లేదంటే పబ్లిక్లో ఏవై ఏవైతే మార్పులు జరుగుతున్నాయో వాటి మీద మనం దృష్టి పెట్టట్లేదని అర్థం. సమాజంలో జరుగుతున్నటువంటి ఈ దుశ్చర్యల మీద ఈ దుశ్చర్యలపైన అలాంటి వాటిని మనం పట్టించుకోవట్లేదని మన అర్థం. మన పని మనం చేసుకుంటూ మన పని మనదే. మన సమాజంలో పుట్టినందుకే సమాజంలో ఏం జరుగుతుందన్నది తెలుసుకుని సమాజానికి మీరు ఎంత ఎంత మేరకు అయితే సాయం చేయాలనుకుంటున్నారో అంత మేరకు చెయ్యాలి. కనీసం ఒక్కరైనా మీ నుండి ఒక్కరిద్దరైనా మారితే చాలా గ్రేట్ అది. అలాగే విషయానికి వస్తే ఇంతకుముందు మనం చాలా వీడియోలో మాట్లాడుకున్నాం ఈ ఆన్లైన్ బెట్టింగ్, ఈ లోన్ యాప్ల గురించి. ఎవరండి వీటి గురించి పెయిడ్ ప్రమోషన్ చేసింది? సెలబ్రిటీస్ ఉన్నారు, అందులో క్రికెటర్స్ ఉన్నారు. వాళ్ళకెందుకండి పెయిడ్ ప్రమోషన్ ద్వారా వచ్చే డబ్బు? ఈ ఆన్లైన్ బెట్టింగ్ పైన, లోన్ యాప్ల పైన యూట్యూబ్లో చాలామంది ఉన్నారు. పెయిడ్ ప్రమోషన్ చేసే వారు యూట్యూబ్లో చాలామంది ఉన్నారు. యూట్యూబ్ అనే కాదు, వన్ ఆఫ్ the YouTube అనే కాదు, ఎనీ సోషల్ మీడియాలో ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఆ యూట్యూబర్స్కి అలాగే సెలబ్రిటీస్కి చాలా తేడా ఉంది. సెలబ్రిటీస్కి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి సెలబ్రిటీ పొజిషన్కి వచ్చారంటే. చాలామంది అంటుంటారు, వా ఇతను యూట్యూబ్లో చాలా famous, one of the celebrity అంటారు. యూట్యూబర్ ఎప్పుడు సెలబ్రిటీ కాడు. యూట్యూబ్ అనేవాడు వాడు సొంత ప్రయోజనాల కోసం ఆలోచిస్తాడు యూట్యూబర్ అనేవాడు. కానీ సెలబ్రిటీ అలా కాదు. సెలబ్రిటీకి బోలంత అభిమానులు ఉంటారు, బోలంత ఫ్యాన్స్ ఉంటారు, సమాజంలో మంచి గౌరవం, పేరు ప్రతిష్టలు ఉంటాయి పబ్లిక్ నుంచి. సెలబ్రిటీ వేరు, యూట్యూబర్ వేరు. సో ఆన్లైన్ బెట్టింగ్ పైన యూట్యూబర్స్ ప్రమోట్ చేశారంటే అది ఒక ఒక విధంగా ఏంటంటే డబ్బుకు ఆశపడి చేసి ఉండొచ్చేమో అని యాక్సెప్ట్ చేస్తుంది పబ్లిక్. యాక్సెప్ట్ చేయొచ్చు పబ్లిక్ అనేది, డబ్బుకు ఆశపడి చేసి ఉండొచ్చు అంటే వాళ్ళ దగ్గర డబ్బు లేదు కదా, డబ్బుకు ఆశపడి చేసి ఉండొచ్చు అని పబ్లిక్ అనేది కొంతవరకు యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ సెలబ్రిటీ అదే పని చేస్తే సెలబ్రిటీస్ పబ్లిక్ అనేది యాక్సెప్ట్ చేయదనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు సినిమాలు చేయడం ద్వారా బోల్డంత డబ్బు వస్తుంది. పెద్ద పెద్ద వ్యాపారాలు ఉంటాయి మీకు, మంచి మంచి వ్యాపారాలు ఉంటాయి, మంచి మంచి బిజినెస్లు. ఒక సినిమా చేస్తే మంచి డబ్బు వస్తుంది. సో ఇలాంటి పెయిడ్ ప్రమోషన్ చేయడం ద్వారా వచ్చే డబ్బు మీకెందుకండి? ఒకసారి ఆలోచించండి, పెద్ద మనసు చేసుకుంటూ ఆలోచించండి. మీకు చెప్పేంత స్థాయిలో నేను లేను, మీకు చెప్పేంత స్థాయిలో పబ్లిక్ అనేది లేదు. ఎందుకంటే పబ్లిక్కే మిమ్మల్ని అభిమానిస్తుంది. వన్ ఆఫ్ the సెలబ్రిటీగా పబ్లిక్ అనేది మిమ్మల్ని అభిమానిస్తుంది. మీరు ఒకసారి ఆలోచించండి, నేనేం చే మేమేం చేస్తున్నాం అన్నది మీరు ఆలోచించండి. మీరు చేసేది కరెక్టా కాదా ఒకసారి ఆలోచించండి. మీరు అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు. ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్లో సో సోప్ ఉంది, ఫేర్ అండ్ లవ్లీస్ ఉన్నాయి, హ్యా ఫేర్ అండ్ హ్యాండ్సమ్ ఉన్నాయి, ఆయిల్ ఉన్నది, కారు, ఇటువంటి చాలా ఉన్నాయి. వాటిపైన ప్రమోషన్ చేసుకోండి, నో ప్రాబ్లం. దానివల్ల పబ్లిక్ వచ్చే నష్టం ఏమీ లేదు. కానీ అవన్నీ లీగల్స్ అవన్నీ. కానీ ఇల్లీగల్ యాక్టివిటీ ఇల్లీగల్ యాక్టివిటీస్ పైన మీరు ప్రమోషన్ చేస్తున్నారంటే అది ఎంతవరకు మంచిదన్నది మీరే అర్థం చేసుకోవాలి. దానివల్ల పబ్లిక్కి, సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నాం అన్నది మీరు అర్థం చేసుకోవాలి దయచేసి. ప్లీజ్ అర్థం చేసుకోండి దయచేసి ప్లీజ్. ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉంది, ఒక తల్లి ఒక తండ్రి కొడుకు ఉన్నాడంటే ఖచ్చితంగా తండ్రి చెప్పేది కొడుకు వినడు, ఖచ్చితంగా వినడు. అదే ఒక హీరో, అతను ఫ్యాన్ అయినటువంటి ఒక హీరో సెలబ్రిటీ చెప్పాడంటే ఖచ్చితంగా వింటాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్. నేను చేసే తప్పు అయితే, నేను మాట్లాడే తప్పు అయితే కామెంట్ పెట్టండి. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తాను. నేను రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, సమాజంలో లేని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, సమాజంలో జరగనటువంటిది జరిగినట్టుగా మాట్లాడుతున్నానని మీకు అనిపిస్తే, నేను మాట్లాడేది పూర్తిగా విరుద్ధమైతే ఒక్క కామెంట్ పెట్టండి, వీడియోలు మొత్తం డిలీట్ చేస్తాను అని ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఒక తండ్రి చెప్తే కొడుకున్నాడండి ప్ర ప్రస్తుతం రోజుల్లో. అదే తన ఒక సెలబ్రిటీ చెప్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వింటాడు.
అలాంటి సమాజానికి మీరేం మెసేజ్ ఇస్తున్నారన్నది మీరు ఒకసారి ఆలోచించండి ప్లీజ్. సెలబ్రిటీస్, అది సినిమా ఇండస్ట్రీ కానీ, ఎనీ స్పోర్ట్సర్, క్రికెటర్స్ కానీ, ఎనీ ఎనీ పర్సన్ ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ పైన పెయిడ్ ప్రమోషన్ చేసినటువంటి ఎనీ సెలబ్రిటీస్, ఎనీ క్రికెటర్స్ ఒకసారి ఆలోచించండి దయచేసి. పబ్లిక్ మీరు చెప్పాలి. పబ్లిక్ మీకు మంచి పేరు ఒక స్థాయిలో పెట్టుకుని చూసుకుంటుంది మిమ్మల్ని. సెలబ్రిటీస్ అనేవాళ్ళని, క్రికెటర్స్ అనేవారిని ఒక స్థాయిలో ఉంచి చూసుకుంటుంది మిమ్మల్ని, అభినందిస్తుంది, ఒక స్థాయిలో అభిమానిస్తారు మిమ్మల్ని. అలాంటిది మీరు తప్పు చేస్తే ఇంకెవరా ఇంకేం చేస్తారు సార్? అలాంటి వారు మీరు మీరే చెప్పాల్సింది పబ్లిక్కి. మీరే ఒక మోటివేషన్ ద్వారా, ఒక అవేర్నెస్ ద్వారా సమాజాన్ని, సమాజంలో జరుగుతున్నటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కోసం మీ వంతు మీరు సహాయం చేసి, ఆ సహాయం ఏ విధంగానైనా, చాలామంది సెలబ్రిటీస్ ఉన్నారు, మంచి మంచి సెలబ్రిటీస్ ఉన్నారు, హీరోలు కానీ, హీరోయిన్స్ కానీ, ఎనీ ఎనీ యాక్టర్స్, క్రికెటర్స్ కానీ, ఎనీ బోళ్ళంత పేదవాళ్ళకి సాయం చేసిన వాళ్ళు ఉన్నారు. మనం డైలీ చూస్తున్నాం కదా, ఇందులో తెలియకపోవడానికి ఏముంది? మీరు ఏదైనా చిన్న పని చేశారంటే సోషల్ మీడియాలో నెక్స్ట్ మినిటే సోషల్ మీడియాలో వచ్చేస్తుంది. సో దయచేసి గమనించండి, సమాజంలో జరుగుతున్నటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ పైన మీరు చే మీకు తోచినంత సహాయం అంటే సమాజంలో ఉన్నటువంటి ప్రజల్ని మోటివేషన్ ద్వారా కానీ, ఒక సినిమా పరంగా కానీ, అంటే మోటివేషన్ అంటే సినిమా పరంగా కానీ, లేదంటే ఇంటర్వ్యూ అంటే ఒక ఛానల్ ఛానల్స్లో, సోషల్ మీడియాస్లో ఎనీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వడం వల్ల కానీ అవేర్నెస్ పబ్లిక్ మీలాంటి వాళ్ళు తీసుకురావాలి సార్. మీరు తప్పు చేస్తే పబ్లిక్ అనేది నిందించలేదు, కానీ పబ్లిక్ తప్పు చేస్తే మీలాంటి వాళ్ళు నిందించవచ్చు. ఆ స్థాయిలో ఉన్నారు మీరు, ఆ స్థాయినిచ్చింది పబ్లిక్ అనేది. అలాంటిది మీరే పబ్లిక్ని మోసం చేస్తే ఎలాగ సార్? ఎలాగండి? ఒకసారి ఆలోచించండి. నేనేమన్నా రాంగ్ మాట్లాడుతున్నానా? సమాజంలో జరుగుతున్నది కదా మనం మాట్లాడుతున్నది. ఒకసారి ఆలోచించండి. మీరు మంచి మంచి సినిమాలు తీస్తున్నారు, బోళ్ళంత డబ్బు వస్తుంది. మంచి మంచి వ్యాపారాలు చేసుకుంటున్నారు, బోళ్ళంత డబ్బు వస్తుంది. మీరు మీ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు తరతరాలు తిన్నా తరగని డబ్బు మీ దగ్గర ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి డబ్బు ఎందుకు సార్ మీకు? పబ్లిక్లో జరుగుతున్నటువంటి మార్పులు, జరుగుతున్నటువంటి ధోరణుల కోసం మీకు తెలీదా? తెలుస్తుంది కదా. ఆన్లైన్ బెట్టింగ్ ఆడి ఎంతమంది చనిపోయి ఉంటారండి?
మీరు సమాజంలో రెస్పాన్సిబిలిటీ తీసుకోరా మీరు? మీరు వన్ ఆఫ్ the పర్సనే కదా పబ్లిక్లో. యూట్యూబర్స్లో పెయిడ్ ప్రమోషన్ చేసినటువంటి వాళ్ళ వాళ్ళ ఛానల్కి చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళు పెయిడ్ ప్రమోషన్ చేయడం ద్వారా వాళ్ళ సబ్స్క్రైబర్స్లోనే చాలామంది చనిపోయే వాళ్ళు ఉన్నారు. అలాగే మీకు చాలామంది డైహార్ట్ ఫ్యాన్స్ ఉంటారు సార్. మీకు డైహార్ట్ ఫ్యాన్స్ ఉంటారు సెలబ్రిటీస్కి. చాలా అంటే చాలా అవసరమైతే చనిపోయేంత డైహార్ట్ డైహార్ట్ ఫ్యాన్స్ ఉంటారు సెలబ్రిటీస్ కానీ క్రికెటర్స్ కానీ. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి సార్? అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటండి? ఇప్పటికైనా మారండి దయచేసి, ఇప్పటికైనా మారతారని కోరుకుంటూ, ఇందులో మీకు పబ్లిక్కి కొంచెమైనా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ మీకు ఉందని మీకు అనిపిస్తేనే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.